అండి, welcome to hima's duniya. ఈరోజు నా style లో గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ లేకుండా పల్లీలు దోరగా వేయించుకోవాలండి. గుప్పెడు పల్లీలు వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత కొద్దిగా నువ్వులు కూడా వేసుకుని వేయించుకోవాలండి. రెండు వేగిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అవి కొద్దిగా చల్లారాలి. మిక్సీ జార్లో వేసుకున్నాక అదే ప్యాన్లో రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా వేయించుకోవాలి. ఉల్లిపాయల్లో కొద్దిగా ఉప్పు వేసుకుంటే తొందరగా వేగిపోతాయండి. అయితే బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ అయితే వచ్చేసేయండి. పెద్ద మంట పెడితే మాడిపోతాయండి, అందుకని కొంచెం స్లోగా ఉడికించుకోవాలన్నమాట ఉల్లిపాయల్ని. ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. ఒక బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఉల్లిపాయలు కూడా చల్లారాలి కదా. చల్లారిన తర్వాత ముందుగా పల్లీలోని అవి వేసుకుని మిక్సీ వేసుకుని తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకుంటున్నాను అండి. మజ్జిగ పులుసు మజ్జిగ చారుకి కొద్దిగా ఆవాలు వేసుకున్నాను. అదే ప్యాన్లో ఆవాలు, జీలకర్ర, కొద్దిగా నూనె వేసుకుని వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ రెండు కొద్దిగా వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్నాక ఒక నిమిషం వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలండి. కొద్దిగా ఉల్లిపాయలు వేసుకుని వేయించుకోవాలి. ఇది మజ్జిగ చారుకండి. పోపు వేయించుకోవాలి. మజ్జిగ చారులో ఎక్కువగా అంటే వేడిగా ఉన్నప్పుడు మనం పోపు వేయం కాబట్టి కొద్దిగా చల్లారాలి కదా, అందుకని పోపు వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని వేయించుకోవాలి. వేయించుకున్నాక ఈ పోపు వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి ఒక గిన్నెలోకి.
ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత మిక్సీ జార్లోకి మనం ఇందాక వేసుకున్నాం కదా పల్లీలు, నువ్వులు, అవి ఒకసారి గ్రైండ్ చేసుకుని అందులో పసుపు, ఉప్పు, కారం, చింతపండు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని మిక్సీ వేసుకోవాలి. కొద్దిగా గ్రైండ్ అయిన తర్వాత ఈ వేయించిన ఉల్లిపాయలు కూడా వేసుకుని కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి, పేస్ట్ చేసుకోవాలి. కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మసాలా అయితే రెడీ అయిపోయింది గుత్తి వంకాయలోకి. వంకాయలు కట్ చేసుకుని వాటర్లో వేసుకుని ఉప్పు వేసి నీళ్ళలో వేసుకుని ఉంచుకోవాలి. అలా ఉంచుకున్నాక ఇందాక గిన్నెలో ఆయిల్ వేసుకుని ఈ వంకాయలు అయితే కొంచెం పచ్చివాసన పోయేదాకా ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలండి. రెండు నిమిషాలు వేగిన తర్వాత అందులో కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వంకాయలు వేగిపోయిన తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నది మసాలా ఉంది కదండి, గుత్తి వంకాయల్లో వేసేసుకుని ఒక రెండు నిమిషాలు ఇది కూడా ఫ్రై అవ్వాలి. ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక కొద్దిగా మసాలా కూడా వేసుకోవాలండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా మూడు వేసుకుని ఒకసారి కలుపుకుని కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఒక అరకప్పు నీళ్లు వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికి ఉడికించుకోవాలి మూత పెట్టుకుని. ఇప్పుడు మూత తీసుకుని చూద్దామండి. ఆయిల్ పైకి వచ్చేసింది కదా, మొత్తం కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక్కసారి కలుపుకొని కిందన అడుగు పడుతుందండి, అది కొద్దిగా లైట్గా కలుపుకుంటూ ఉండాలి. మరీ స్పీడ్గా కలిపేస్తే వంకాయలు అయితే విరిగిపోతాయి అన్నమాట. అందుకని లైట్గా కలుపుకుంటూ స్లోగా కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు అది టేస్ట్ చేసుకుని ఇప్పుడు అడ్జస్ట్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. అంతే అండి, వంకాయ కర్రీ రెడీ. ఇప్పుడు మజ్జిగ పులుసుకి, మజ్జిగ చారుకి పెరుగు అప్పటికప్పుడు తోడు పెట్టిన పెరుగు అయితే చాలా కమ్మగా ఉంటుంది కదా, అది మజ్జిగ చేసుకుని దానిలో ఉల్లిపాయ, ఇందాక పోపు వేయించుకున్నాం కదా, ఆ పోపు వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకుని పచ్చి ఉల్లిపాయలు అయితే వేసుకోవాలండి ఇందులో.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మజ్జిగ పులుసు రెడీ. నా వీడియో మీకు నచ్చితే లైక్.